హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Somishetti Srinivas. Welcome to Telugu village TV. Friends, మా పెరట్లో జామ చెట్టు కింద ఈ కళ్యాణ చెట్టు మొలిసింది ఆటోమేటిక్గా. అదే పక్షులు విత్తనాలు తెచ్చేసిన తర్వాత ఇది మొలిసింది. ఇది దున్నుకుంటే పోతుంది అని చెప్పి తవ్వుకొని వేరే దగ్గర పెట్టుకుంటున్నా. చూడండి, వాసన కూడా మంచిగా ఉంది. అందుకే పోనీయకుండా తవ్వుకొని ఇంకొక దగ్గర పెట్టుకుంటాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఏర్లతో సహా తీసిన. ఫ్రెండ్స్, అంతకుముందు ఇక్కడ ఇదే విధంగా మొలిసినది ఒకటి పెట్టుకున్నాం. ఇక వేరే దగ్గర ఎందుకని చెప్పి ఇది కూడా ఇక్కడనే పెట్టుకుంటాను. చూడండి, అది పోకుండా పక్కన తవ్వుకొని పెట్టుకుంటున్నాను. చూడండి, ఇంకో ఈ మామిడి చెట్టు కూడా అట్లా పెట్టుకున్నది. ఈ జామ చెట్టు ఆటోమేటిక్గా మొలిసింది అది. వీటికి ఎలాంటి రసాయనిక మందులు లేకుండా ఆవు పేడతో మాత్రమే మేము చేసుకుంటాం. మా పెరట్లో ఏదైనా తినేటి అయినా, పంటలు ఏవైనా, కూరగాయలు, ఈ కళ్యామ, జామ చెట్లకు, మామిడి చెట్లకు కూడా ఇట్లనే ఆవు పేడ వేస్తాం. దీనికి ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది అంతమంది పెట్టింది, ఇది ఇప్పటిది. ఫ్రెండ్స్, ఇంకా వర్షం కొట్టట్లేదు కాబట్టి మనం పెట్టిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి. వర్షం కొడితే ఆటోమేటిక్గా అయిపోయి సరిపోతాయి, మనం పోయాల్సిన అవసరం లేదు. చూడండి,
వీడియో కనుక మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.